సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మాన్సూన్లో ఒకవైపు చిన్న చిన్న వర్షం చినుకులు, వేడి వేడిగా ఎగ్ బజ్జీ తింటూ ఉంటే ఆహా! ఆ ఎక్స్పీరియన్సే వేరు కదండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే Vijayawada లో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్స్ కొన్ని మాత్రమే ఉంటాయి. క్వాలిటీ, క్వాంటిటీ అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉండి టేస్టీ ఫుడ్ అందిస్తారు. అదే నేను ఇప్పుడు చూపించబోయే ఎగ్ బజ్జీ స్టాల్ అన్నమాట. ఇక్కడ 30 ఇయర్స్ నుంచి ఎగ్ బజ్జీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇదే వృత్తిలో చేస్తూ ఉన్నారు కూడా. చాలా మంది రోజులో కొన్ని వందల మంది ఇక్కడ ఎగ్ బజ్జీ, మిర్చి బజ్జీ టేస్ట్ చేస్తూ ఉంటారు. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు, ఇంత ఫేమస్ ఎలా అయింది, ఎలాంటి క్వాలిటీగా ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు చల్లగా క్లైమేట్ అంతా మారిపోయింది. ఒకవైపు చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఈ టైంలో ఎగ్ బజ్జీ కానీ మిర్చి బజ్జీ కానీ తింటే ఉంటుందండి. ఇంకా లేట్ ఎందుకు చెప్పండి, నేను టేస్ట్ చేస్తూ ఆ టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా, వచ్చేయండి. ఎగ్ బజ్జీ చాలా స్పీడ్ స్పీడ్గా వేసేస్తున్న కిరణ్ గారితో మాట్లాడదాం మనము. హలో కిరణ్ గారు, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
30 ఇయర్స్ నుంచి అండి.
30 ఇయర్స్ నుంచి. మీరేనా లేకపోతే మీ ఫ్యామిలీ?
మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ తర్వాత నేను వచ్చాను.
ఓకే, వాళ్ళ నుంచి. ఓకే, ఇంత ఫేమస్ అవడానికి ఒక్క రీజన్ చెప్పండి.
క్వాలిటీ మెయింటెనెన్స్ అండి.
క్వాలిటీ, టేస్ట్ కూడా చెప్పొచ్చా? రోజులో ఎంతమంది వస్తూ ఉంటారండి?
చెప్పలేం మేడం, కస్టమర్లు ఎలా వస్తారు చెప్పలేం కదా.
చాలా బిజీగా ఉన్నారు, మనం ఇప్పుడు డిస్టర్బ్ చేయకూడదు. ముందు ఇక్కడికి వచ్చి టేస్ట్ చేసే వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వస్తూ ఉంటారు ఇక్కడికి రెగ్యులర్గా?
వస్తానండి.
ఏమి ఇష్టం ఇక్కడ కిరణ్ గారి ఎగ్ బజ్జీ స్టాల్లో మీకు ఏమి ఇష్టం?
ఎగ్ బజ్జీ ఇష్టం అండి.
ఎగ్ బజ్జీ ఇష్టమా? ఓకే, ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు ఇక్కడికి?
2 ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
ఇంకేమేమి తింటూ ఉంటారు, టేస్ట్ చేస్తూ ఉంటారు?
బజ్జీ.
ఎగ్ బజ్జీ ఇష్టం అండి. బాగుండుద్ది. అక్కడ అదే తింటాను నేను. ప్రతిరోజు వచ్చి అదే తింటాను.
ఏమి ఇష్టం ఇక్కడ ఎగ్ బజ్జీ కాకుండా ఇంకేమి ఇష్టం?
మిర్చి బజ్జీ.
ఏం నచ్చింది ఎగ్ బజ్జీలో? అలాగే మన రవితేజ టిఫిన్ సెంటర్లో ఏమి ఇష్టం ఎక్కువ, ఏం నచ్చింది?
అంటే ఎప్పుడూ రెగ్యులర్గా వేడివేడిగా ఉంటాయి, మెయిన్ అది.
ఎంతమంది తీసుకెళ్తున్నారు?
20 మందికి మేడం.
20 మందికి.
అవును మేడం.
ఓకే, రోజు తీసుకెళ్తూ ఉంటారా?
అవును, రోజు డైలీ తీసుకెళ్తాం madam. Thank you madam.
So చూసాం కదా, ఒకవైపు బజ్జీలు వేస్తున్నారు, ఇంకొక ఇద్దరైతే ప్యాక్ చేస్తూ ఉన్నారు. కొంచెం లేట్ అయినా కూడా టేస్టీగా మనకి బజ్జీలు కావాలి అంటే తప్పదండి అంటూ కూడా ఉన్నారు. 30 ఇయర్స్ నుంచి వాళ్ళ పిన్ని బాబాయ్తో పాటు వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. రవితేజ టిఫిన్ సెంటర్ మనకి బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో ఉంటుంది ఈ టిఫిన్ సెంటర్ కూడా. రోజు ఈవినింగ్ టైము 30 ఏళ్ళుగా ఇదే వ్యాపారాన్ని నమ్ముకుని క్వాలిటీతో పాటు క్వాంటిటీ, ప్రైస్ కూడా, టేస్ట్ కూడా మనకి వీళ్ళు అందిస్తూ ఉన్నారు. అందుకోసం లేట్ అయినా కూడా ఇక్కడ వెయిట్ చేసి తీసుకుంటూ ఉన్నారనమాట. మన ముందే చూసుకోవచ్చు ఎంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఆ వేడి వేడి ఎగ్ బజ్జీ, మిర్చి బజ్జీ టేస్ట్ చేయబోతున్నాను, వచ్చేయండి.
మిర్చి బజ్జీ, వేడి వేడి మిర్చి బజ్జీ నా చేతికి వచ్చేసాయి అనమాట. ఆనియన్స్ వేశారు, కొత్తిమీర వేశారు, పైన స్పెషల్ టేస్ట్ కోసం, అంటే ఇంకెక్కువ టేస్ట్ కోసం వేడి వేడి మిర్చి బజ్జీ అండి. నోట్లో లాలాజలం ఊరిపోతుంది అనమాట, ఎప్పుడు తింటానా ఏంటా అని. ఎంత బాగున్నాయంటే మిర్చి బజ్జీలు అందరూ తింటారు, కానీ ఇలాంటి టేస్టీ బజ్జీలు తినడం మాత్రం మనకి రేర్గా కనిపిస్తూ ఉంటాయి అలాంటి స్టాల్స్. నిజంగా Vijayawada లో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ రవితేజ టిఫిన్ సెంటర్కి వచ్చి ఈ ఎగ్ బజ్జీ, మిర్చి బజ్జీ ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. కారపొడి కూడా చాలా చాలా బాగుందండి. మేబీ టేస్ట్ ఎక్కువ రావడం కోసం ఈ కారపొడి అనుకుంటా, అందుకోసమే ఇంత టేస్ట్ ఉందనుకుంటా. చూడండి ఎంత బాగుందో. రవితేజ టిఫిన్ సెంటర్లో ఫేమస్ ఎగ్ బజ్జీ వచ్చేసిందండి. చాలా వేడిగా ఉంది. వేడి వేడి ఎగ్ బజ్జీలో లెమన్ అలా వేసుకొని టేస్ట్ చేయాలన్నమాట. మరి నిజంగా ఈ స్ట్రీట్ సైడ్ ఫుడ్ ఇంత టేస్టీగా, ఇంత క్వాలిటీగా ఉండడం అనేది రేర్గా జరుగుతుంటాయి. మనం ఏది టేస్ట్ చేయాలన్నా కొంచెం ఆ ప్లేసెస్ ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ ఇలా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ మెయింటైన్ చేస్తున్నారు, టేస్టీ ఫుడ్ అందిస్తున్నారని మనం తెలుసుకుని వాటిని ఎంజాయ్ చేస్తే మాత్రం నిజంగా చాలా హ్యాపీనెస్ వస్తుందండి. వేరే లెవెల్ అనమాట ఎంజాయ్ చేయడానికి. ఎగ్ బజ్జీ కూడా టేస్ట్ చేసేస్తాను. టిఫిన్ సెంటర్లో అవైలబుల్గా ఉన్నాయండి. మరి ఈ వీకెండ్లో చాలామంది కూడా ఫ్యామిలీస్తో బయటకు వస్తూ ఉంటారు, స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు. అలాంటి వారికి the best అని చెప్పొచ్చు ఈ టిఫిన్ సెంటరు. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రైనీ సీజన్లో బజ్జీలు, ఇలాంటి వడలు మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా, చల్లగా క్లైమేట్ ఉంటుంది, వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. అలాంటి వారికి, అలాగే ఫ్రెండ్స్తో బయటకు వచ్చిన వాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది కూడా ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఈ మిర్చి బజ్జీ, ముఖ్యంగా ఫేమస్ ఎగ్ బజ్జీ. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, Vijayawada నుంచి.